శ్రీమాత్రే నమః. శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి, రక్షాబంధన్కు సంబంధించి సాంఘిక మాధ్యమాల్లో ఎన్నో విషయాలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. చాలామంది కూడా తమ తమ స్టేటస్లలో సాంఘిక మాధ్యమ పండితులందరూ కూడా కొన్ని స్టేటస్లు పెట్టుకున్నారు. ఏమిటి అంటే, రక్షాబంధనము చేయడానికి ఎలాంటి ముహూర్తముల అవసరము లేదు, రక్షాబంధనం చేయడానికి అసలు ముహూర్తం అనేదే ఉండదు అని కొందరు, రక్షాబంధనం ఎప్పుడైనా చేసుకోవచ్చు అని కొందరు, ఈరోజు మొత్తము బాగుంది, ఎప్పుడు కట్టుకున్నా పర్వాలేదు, అనవసరమైన రూమర్స్ నమ్మవద్దు అని కొందరు, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు స్టేటస్లు పెట్టుకుంటూ ఉన్నారు. అది ఒక మానసిక బలహీనత, ఆర్థిక బలహీనత, శారీరక బలహీనత ఎలాగా ఉంటుందో ఈ సాంఘిక మాధ్యమ బలహీనత కూడా అందరికీ ఆ వైరస్ సోకింది. ఎవరైనా ఒకరు స్టేటస్ పెట్టుకుంటే అది నిజమా కాదా అనే విచక్షణ జ్ఞానము ఉపయోగించి పరికించి చూసి ఫార్వర్డ్ చేయడము కాకుండా ఒకరి ద్వారా వచ్చింది అంటే అది వెంబడే స్టేటస్ పెట్టుకోవడము, ఫార్వర్డ్ చేయడము ఇలా జరుగుతూనే ఉన్నది. ఇది ఎవరిని తప్పు పట్టడానికో ఎవరినో విమర్శించడానికో ఈ వీడియో చేయడం లేదు. నిజంగా మన ధర్మం గురించి, మన శాస్త్రం గురించి తెలుసుకోవాలనేటటువంటి తపన కలిగినటువంటి ఆస్తికుల గురించి మాత్రమే, వారికి తెలియచెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేయనగుచున్నది. ఇది దయచేసి అందరూ కూడా గమనించవలసిందిగా సవినయంగా నేను ప్రార్థిస్తున్నాను. ఇది విమర్శ గురించి చేస్తున్నటువంటి వీడియో కాదు, సమాచారం ఇవ్వడానికి చేస్తున్నటువంటి వీడియో. చాలామంది అంటే కొంత ఆవేదనతో ఈ వీడియో చేయాల్సి వస్తున్నది. కొంతమంది పెట్టుకున్నారు, అసలు రక్షాబంధన్కు కూడా ముహూర్తాలు కనిపెట్టారు అని పెడుతున్నారు. ఇంకొంతమంది ఏమో పండుగలను పెంట పెంట చేస్తున్నారు అని చెప్పి, ఇంకో కొంతమంది ఏమో ఇలా చేయడం వల్లనే మన ధర్మం సంకనాకిపోతుంది అని చెప్పి, ఆ మాటలు మా నోటి నుంచి చెప్పడం అంత శోభనీయమైనటువంటిది కాదు. ఇటువంటి పదజాలం ఉపయోగించి మన పండుగ గురించి తెలిసి చెప్పితే పర్వాలేదు, కానీ తెలియక ఇటువంటి మాటలు, ఇటువంటి పదప్రయోగాలు చేయడం అంత సమంజసమైనటువంటి విషయం కాదు. అసలు విషయానికి వస్తే, మొదటిది మనకు దేన్ని ఆధారంగా తీసుకొని మనం పండుగలు చేయాలి? ప్రతిదీ కూడా పంచాంగంలో ఇవ్వడానికి అవకాశం ఉండదు. అరటిపండు వలిచినట్టుగా వలిచి పంచాంగంలో ప్రతి అంశం ఇవ్వబడదు. చాలామంది పంచాంగంలో ఇటువంటివి ఏమీ ఇవ్వలేదు కాబట్టి ఎప్పుడైనా చేసుకోవచ్చు అని ఒక విషయం చెప్పారు. పంచాంగంలో ఎన్నో విషయాలు ఉండవు, అట్లాగని మనం వాటిని వదిలేస్తామా? చేయకుండా ఉంటామా మనము? మనకు పంచాంగంలో లేనటువంటివి కానీ లేదా ఏదైనా సందేహం వచ్చినప్పుడు కానీ మనం వేటిని ఆశ్రయించాలి? మనకు భగవద్గీతలో మనకు 16వ అధ్యాయము 24వ శ్లోకములో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటి విషయం మనకు, అంటే ఇటువంటి సందిగ్ధం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే దానికి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ములు మనకు మార్గం చూయించారు. మన ఋషులు మునులు కూడా ఇదే విషయాన్ని మనకు చెప్పారు. ఏం చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ? తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహర్హసి. ఇది మనకు 16వ అధ్యాయము 24వ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే. మనకు ప్రమాణము పంచాంగము లేదా ఇంకేదో పేపర్ మీద రాసినటువంటిదో కాదు. మనము దేనిని ప్రమాణంగా తీసుకోవాలి అంటే పంచాంగాన్ని ఇక్కడ కొట్టివేస్తున్నానని కాదండి. పంచాంగము మనకు ఆచరణీయమే. నేను పంచాంగాన్ని ఇక్కడ కొట్టి పారేయడం లేదు. దేన్ని కొట్టి పారేస్తున్నాను? పంచాంగంలో లేదు కాబట్టి ఆచరించాల్సిన అవసరం లేదు అనే మాటను కొట్టి పారేస్తూ నేను ఈ విషయం చెబుతున్నాను. కాబట్టి మనం దేన్ని ప్రమాణంగా తీసుకోవాలి మనకు సందిగ్ధం వచ్చినప్పుడు? తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే. మనకేమిటి ప్రమాణము? శాస్త్రమే మనకు ప్రమాణము. ఎందుకంటే వేదాల నుంచి వచ్చినటువంటిది కాబట్టి, వేద సారం కాబట్టి, మనకు వేదాలు మూల ప్రమాణం కాబట్టి, వేద ప్రమాణాన్ని తీసుకొని జీవిస్తున్నటువంటి ఆస్తిక మహాశయులం మనం కాబట్టి మనకు శాస్త్రము ప్రమాణము. చాలా మంది చెబుతున్నారు ఎప్పుడైనా కట్టుకోవచ్చు అని చెప్పి. అటువంటి వాళ్ళకి నేను చెబుతున్నాను, మనకు ఇటువంటి సందిగ్ధాలు వచ్చినప్పుడు మనకు